Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. ఒక కళాకారుడు 1000 మంది సృజనశీలురతో సమానమని, అలాంటి వారిలో చంద్రపాల్ ప్రథముడని పలువురు ప్రశంసించారు. ఇటీవల సింగరేణిలో ఉద్యమ విరమణ పొందిన కార్మిక క్రీడా కళాకారుడు చంద్రపాల్ దంపతులను గోదావరి కళా సంఘాల సమైక్య వాద్యులు పూలమాలలు, శాలువలతో ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందజేశారు. శనివారం స్థానిక చౌరస్తా సమీపంలోని సమైక్య కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో సమైక్య అధ్యక్షుడు కనకం రమణయ్య మాట్లాడుతూ చంద్రపాల్తో తనకున్న అనుబంధాన్ని పంచుకున్నాడు. కోల్ ఇండియా సాంస్కృతిక పోటీలలో హాస్యాభినయ విభాగంలో ఉత్తరాది వారితో పోటీపడి పతకం సాధించడం కోసం చంద్రపాల్ పట్టుదలతో హిందీ భాషపై పట్టు సాధించి కోల్ ఇండియా సాంస్కృతిక పోటీలలో రెండు మార్లు సింగరేణి సాధించడం గర్వకారణమన్నారు. కళాకారుడిగానే కాక క్రీడాకారునిగా కోల్ ఇండియా స్థాయి హాకీ, లాన్ టెన్నిస్ పోటీలలో కూడా పాల్గొని పతకాలు సాధించడం తమందరికీ గర్వకారణమని కొనియాడారు. సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తిగా సమాజాన్ని చైతన్యపరిచి పలు సందేశాత్మక లఘు చిత్రాలు నిర్మించి సింగరేణి సీఎండీ చేతుల మీదుగా బహుమతులు పొంది కళాకారులకు ఆదర్శంగా నిలిచాడని అభినందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో కళా సంఘాల సమైక్య ప్రధాన కార్యదర్శి మాదరి వాసుతో పాటు Abhinaya Lakshmi, Narasimha, Durgamitra, Balaji, Krishi, Sneha culture arts, Santoshi fine arts, Srirama Shilpi, Nityakani, Ramabhakta Hanuman, Ganga Kalamandali, bit bit dance, Sarvesh dance academy, Vijayadurga కోలాట బృందం, పెద్దపల్లి జిల్లా మెజిషియన్స్ అసోసియేషన్ తదితర కళా సంస్థల కళాకారులు చంద్రపాల్ దంపతులను ఘనంగా సన్మానించారు.
లేదు, షాపు ల్యాబ్ పోమా చక్కగా.
లేకపోతే
తర్వాత శ్రీరామ భక్త
ఏందనుకుంటున్నావు?
కన్నా ఇటు చూడాలి.
కళామండలి వాళ్ళు, శ్రీరామ భక్త కళామండలి వాళ్ళు.
దుర్గమిత్ర, దుర్గ మన Balaji finance, Durgamitra, Santosh finance అది.
పాలు కిలో చేసిన అరకిలో
నోట్ల పడతలేదు కదా. చాలు కానీ నాకు రెండు మూడు పెట్టమ్మా.
పాలు కిలో అయితే అరకిలో కాదా?
ఏ అయ్యో ఎంకన్నా చాలు చాలు.
ఆ పాలు కిలో చేసిండు అరకిలో తెస్తే ఏమైతుంది?
మీరు అడుగుతలేరు, మేము కొడతలేము.
మన కళాకారులకు అదే మనకు
చప్పట్లు దుప్పట్లు, అదే చప్పట్లు దుప్పట్లు.
కొండంత బలం.
ఆ సప్పట్లు అనాలి అంతే.
ఓకే.
తర్వాత సంతోష్ ఫైనాన్స్ వాళ్ళు, చెప్పండి కూడా, సంతోష్ ఫైనాన్స్ వాళ్ళు రెడీ ఉండాల్సిందిగా కోరుతున్నాము.
ఎప్పుడైనా లోపల నుంచి వస్తాడు బయట.
సంతోష్ ఫైనాన్స్.
సిహెచ్పిలో కూడా డోజర్ నడిపేది అప్పుడు వేరే షిఫ్ట్లో. ఆ తర్వాత కళారంగంలో మేము RG 3 and 4 అప్పుడు మేము రాజమౌళి గారు, నేను, నెట్టు రాజరత్నం, వెంకటరత్నం వీళ్ళందరం కూడా, మరి సుధాకర్ గౌడ్, శంకరయ్య, సూరయ్య, మన అప్పాల పోషన్న, వీళ్ళందరం కూడా అప్పుడు రెండు డివిజన్లు కలిపి కాంపిటీషన్స్ ఉంటుండే 3 అండ్ 4కు. ఇట్లా మరి కళారంగంలో పరిచయం కావడం జరిగింది. మరి ఆ తర్వాత కూడా మేము కోల్ ఇండియాలో కూడా మరి రెండు సార్లు పోవడం జరిగింది. బిలాస్పూర్ అప్పుడు కూడా, అప్పుడు మాది గోల్డ్ మెడలు, అన్నకు రజత పతకం, అప్పుడు folk song, folk dance gold medal. ఆ రకంగా కూడా వారు మరి హాస్య కళాకారునిగా మరి రజత పతకాలు రెండు సాధించడం జరిగింది. అదేవిధంగా మంచి హాకీ క్రీడాకారుడు, టెన్నిస్ క్రీడాకారుడు, గోల్ కీపర్గా కూడా ఆయన చాలా మరి ప్రదర్శనలు మరి ఇవ్వడం జరిగింది. మరి అప్పటి నుండి కూడా ఆ తర్వాత మళ్ళీ మేమందరం కూడా బయట కూడా మనం కళా సంఘాల సమాఖ్య ద్వారా, లాఫింగ్ క్లబ్ ద్వారా కూడా వారు కూడా సభ్యులుగా ఉంటూ అందులో కార్యక్రమాలు చేయడం, ఆ తర్వాత సొంతంగా కూడా నిరీక్షణ క్రియేషన్స్ కూడా వారి యొక్క కూతురు పేరు మీద మరి ఒక సొంత బ్యానర్ కూడా ఉండాలనే ఉద్దేశంతో కూడా మరి నిరీక్షణ క్రియేషన్స్ ద్వారా కూడా చాలా టెలిఫిల్మ్లను వారు మరి తీయడం జరిగింది, దర్శకత్వం వహించి నటించడం కూడా జరిగింది. కాబట్టి మరి 37 సంవత్సరాలు వారు ఆపరేటర్గా పనిచేసి మరి ఉద్యోగ విరమణ పొందిన సందర్భంగా ఈరోజు గోదావరి కళా సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో సోదర కళా సంస్థలన్నింటినీ కూడా కలుపుకొని ఈ యొక్క గొప్ప ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. వచ్చేసిన సోదర కళా సంస్థల కళాకారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, వారి యొక్క సతీమణికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. వారి కళారంగంలో మరియు వారి యొక్క ఉద్యోగ రంగంలో సహకరించినందుకు కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరి ఇంకా కూడా వారు మరి కళారంగంలో సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ యొక్క మన స్నేహాన్ని మరి ఉన్నంత కాలం మరి మర్చిపోవద్దని, మరి అందరం కూడా ఇదే విధంగా కళారంగంలో ఎవరు ఏ విధంగా ఉన్నా కూడా మరి ఇంకా మన ప్రయాణాలు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక గీతాన్ని ఈ సందర్భంగా ఆలపిస్తున్నాను. ఆస్తి కన్నా దోస్తి మిన్నని చాటి చెప్పరా సోదరా, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, వెలుగునిచ్చే వెన్నెలా. ఆస్తి కన్నా దోస్తి మిన్నని చాటి చెప్పరా సోదరా.